సోదరులందరికీ నమస్కారం. ఈసారి రైతుల యొక్క మామిడి తోటలు విరగపోయడం జరిగింది. మరి విరగపూసినటువంటి మామిడి తోటలు పూత పిందెగా మారి పిందె కాయగా మారినప్పుడే, పిందె రాలకుండా కాయగా మారినప్పుడే మనకు రైతులకి అధిక దిగుబడులు వచ్చి లాభం పొందిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఈ పూత పూసిన టైంలో ఈ సమయంలో పూత పిందె పరిరక్షణ చర్యలు ఖచ్చితంగా చేపట్టాలి. మరి ఈ పూత పిందె పరిరక్షణ చర్యల్లో భాగంగా ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం. మరి ఈ ఎరువులు ఏ విధంగా వేసుకోవాలో మరి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనం 10 ఏళ్ల పైబడినటువంటి తోటల్లో మన ప్రతి చెట్టుకి ఒక 350 గ్రాముల అమోనియం సల్ఫేట్, 200 గ్రాముల పొటాష్తో పాటుగా 100 గ్రాముల బోరాక్స్ కలుపుకొని చెట్టు పాదుల్లో వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ అమోనియం సల్ఫేట్, పొటాష్, బోరాక్స్ వేసుకున్నటువంటి 15 రోజులకి ఒక్కో చెట్టుకి 250 గ్రాముల జింక్ సల్ఫేట్ని కూడా చెట్టు పాదుల్లో వేసుకున్నట్లయితే మనకి చక్కగా ఈ పూత రాలకుండా, అదేవిధంగా ఈ పూత పిందెగా మారి పిందెగా మారినటువంటి పిందె కూడా రాలకుండా ఉండి రైతులకి చాలా చక్కటి దిగుబడులు పొందిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఇవి క్రమం తప్పకుండా ఈ సమయంలో పూత పిందెగా మారి పిందె కాయగా మారే సమయంలో క్రమం తప్పకుండా నీటి తడులు ఇచ్చుకుంటున్నట్లయితే చాలా చక్కటి దిగుబడిని పొందిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఈ ఎరువుల యాజమాన్యం పాటిస్తూ, మా వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని రైతు సోదరులను కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.